దిగువ రాష్ట్రాలు వరదను భరించాలి కానీ వరద నీటితో ప్రయోజనం పొందకూడదంటే ఎలా కుదురుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రశ్నించారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుతో ఏ రాష్ట్ర ప్రయోజనాలకు నష్టం వాటిల్లదని స్పష్టం చేశారు. తవ్విన కొద్దీ గత ప్రభుత్వ అప్పులు, తప్పులు, అవకతవకలు, అక్రమాలు బయటపడుతున్నాయని సీఎం వెల్లడించారు.
విజయవాడ మున్సిపల్ స్టేడియంలో 79వ స్వాతంత్ర దిన రాష్ట్రస్థాయి వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. కార్యక్రమంలో సీఎస్ విజయానంద్, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. వాహనంపై అందరికీ అభివాదం చేస్తూ సీఎం చంద్రబాబు స్టేడియంలో తిరిగారు. వేడుకల్లో వివిధ శకటాల ప్రదర్శన ఆకట్టుకుంది. గత వైసీపీ సర్కారు 5 ఏళ్లు విధ్వంసం చేసిన రాష్ట్రాన్ని వికాసం వైపు నడిపిస్తున్నామని సీఎం వెల్లడించారు. ఎన్నికల ప్రధాన హామీలైన సూపర్ 6 ని సూపర్ హిట్ చేశామని తెలిపారు.
2019లో వచ్చిన ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని విధ్వంసం చేసింది. ఏపీ బ్రాండ్ నాశనం చేసింది. వ్యవస్థలను నిర్వీర్యం చేసింది. తవ్విన కొద్దీ గత ప్రభుత్వం చేసిన అప్పులు, తప్పులు, ఆక్రమాలు, అవకతవకలు వెలుగు చూస్తున్నాయి. రాష్ట్రాన్ని పునర్నిర్మించాలనే ఏకైక లక్ష్యంతో పాలన ప్రారంభించాం. మేము అధికారం చేపట్టిన ఈ ఏడాది కాలంలో ప్రజల నమ్మకాన్ని నిలబెట్టేలా, భవిష్యత్తుకు బాటలు వేసేలా తొలి రోజు నుంచి పనిచేస్తున్నాం. కూటమి ప్రభుత్వంలో సంక్షేమానికి సాటి లేదు, అభివృద్ధికి అడ్డు లేదు, సుపరిపాలనకు పోటీ లేదు. ఇది రికార్డ్, ఇదే ఆల్ టైమ్ రికార్డ్ అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
రాయలసీమని సస్యశ్యామలం చేసేందుకే గోదావరి వృధా జలాలను పోలవరం నుంచి బనకచర్లకు మళ్లిస్తున్నామని సీఎం తెలిపారు. ఈ ప్రాజెక్టుతో ఏ రాష్ట్ర ప్రయోజనాలకు నష్టం ఉండదన్నారు.
రాష్ట్రానికి జీవనాడి పోలవరం. ఇది 2020లోనే పూర్తి కావాల్సి ఉన్న గత ప్రభుత్వం నిర్లక్ష్యం, ఆలసత్వం, వైఫల్యంతో డయాఫామ్ వాల్ కొట్టుకుపోయింది. 2027 డిసెంబర్ నాటికి పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. రాయలసీమను సస్యశ్యామలం చేసేందుకు గోదావరి వృధా జలాల్ని పోలవరం నుంచి బనకచర్లకు మళ్లించాలని నిర్ణయించాం. ఈ ప్రాజెక్టుతో ఏ రాష్ట్ర నీటి ప్రయోజనాలకు నష్టం వాటిల్లదు. ఎవరూ అభ్యంతరం చెప్పవలసిన అవసరం లేదు. వరదలు వచ్చినప్పుడు ఎగువ రాష్ట్రాలు నీటిని విడుదల చేస్తే దిగువ రాష్ట్రంగా ఆ నష్టాలను, కష్టాలను భరిస్తున్నాం. దిగువ రాష్ట్రంగా అదే వరద నీటిని వాడుకుంటామంటే అభ్యంతరాలు ఎందుకని అడుగుతున్నా. వరదను భరించాలి గాని వరద నీటితో ప్రయోజనం పొందకూడదంటే ఇది ఏ విధంగా మంచిదో ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నా.
ఆపరేషన్ సింధూర్తో దేశ సైనిక శక్తిని ప్రపంచానికి చాటామని సీఎం ఉద్ఘాటించారు.
ఆర్థిక శక్తిగానే కాదు, సైనిక శక్తిలోనూ మనమేంటో ఆపరేషన్ సింధూర్లో నిరూపించాం. స్వాతంత్ర దినోత్సవ వేళ ప్రతి భారతీయుడు మువ్వెన్నెల జెండా ఎగరేసి మన సైనిక దళాలకు సెల్యూట్ చేద్దాం. శత్రు దేశాల తూటాలు పేలిస్తే మిసైళ్లతో బదిలిచ్చిన మన త్రివిధ దళాలకి జై కొడదాం.
ఉత్తమ సేవలు అందించిన పోలీసు అధికారులకు సీఎం పతకాలు అందజేశారు. పరేడ్ ఆర్ముడ్ విభాగంలో ఏపీఎస్పీ 16వ బెటాలియన్ విశాఖ మొదటి స్థానం, ఏపీఎస్పీ కర్నూలు సెకండ్ బెటాలియన్ రెండో స్థానం లభించింది. అన్ఆర్ముడ్ విభాగంలో ఏపీ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యార్థులకు మొదటి స్థానం, ఎన్సీసీ బాలురు రెండో స్థానం అవార్డులు దక్కించుకున్నారు. శకటాల ప్రదర్శనలో మొదటి స్థానాన్ని పట్టు పరిశ్రమ విభాగం దక్కించుకోగా, రెండో స్థానంలో మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ, మూడో స్థానంలో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలు నిలిచాయి. 10వ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన ప్రభుత్వ పాఠశాలలకు సీఎం చేతుల మీదుగా అవార్డులు ప్రదానం చేశారు.